ఇక మళ్ళా మంత్రినైతేనేమో, మళ్ళా మంత్రి మల్లారెడ్డి చెప్తుండు, మళ్ళా మంత్రిని అయితానేమో, నేను ఒకవేళ మళ్ళా మంత్రిని ఇట్లా అయితానేమో అంటుండట. ఇక 5 ఏండ్లలో ఏదైనా జరగచ్చు మల్లారెడ్డి, ఒకవేళ నేను 5 ఏండ్లలో మళ్ళా ఈ మంత్రిని కావచ్చు, ఈ 5 ఏండ్లలో ఏదైనా జరగచ్చు అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మల్లారెడ్డి. త్వరలోనే సీఎం రేవంత్ను కలుస్తా, ఇక కాంగ్రెస్ గెలుస్తుందని కలలో కూడా అనుకోలేదు, ఆ షాక్ నుంచి మేమింకా తేరుకోలేదు. ఇక మీడియాతో చిట్చాట్లో మన మాజీ మంత్రి మల్లారెడ్డి. మళ్ళా మంత్రిని అయితానేమోనని మాజీ మంత్రి మల్లారెడ్డి వ్యాఖ్యానించారు. తనకు అదృష్టం ఉంటే, రాసి పెట్టే ఉంటే 5 ఏండ్లలో ఏదైనా జరగొచ్చునని ఆయన అన్నారు. గురువారం అసెంబ్లీ ఆవరణలో మీడియాతో మల్లారెడ్డి చిట్చాట్ చేశారు. ఇక బీఆర్ఎస్ ఓడిపోయే కాంగ్రెస్ గెలుస్తుందనేటువంటి కలలో కూడా ఊహించలేదని ఆయన అన్నారు. బీఆర్ఎస్ అదే మల్లారెడ్డి ఒక్కడే కాదు ఊహించింది, ప్రజలు ఊహించలేదు, ఇంకా మిగతా ఏ నాయకులు కూడా ఊహించలేనటువంటి ఒక గమ్మత్తైనటువంటి మలుపు తిరిగిపోయింది. బీఆర్ఎస్ పార్టీ అసలు అధికారంలోకి వస్తుందనే అనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ మూడో స్థానంలో ఉంటుంది అనుకుంటే కాంగ్రెస్ పార్టీయే మొదటి స్థానానికి వచ్చింది. అది బీజేపీ వాళ్ళు కూడా రెండో స్థానంలో లేకపోవడానికి కారణం బండి సంజయ్ని తీసేసి ఈటల రాజేందర్ పెట్టడం, అందులో కొన్ని అవకతవకలు జరిగినాయి. కిషన్ రెడ్డిని కూడా నియమించడం. ఇక టాలీవుడ్ డ్రగ్స్ కేసులు కొట్టివేత, 12 కేసుల్లో 6 కేసులను కొట్టివేసిన కోర్టులు, సరైన సాక్ష్యాధారాలు అందించని ఎక్సైజ్ అధికారులు. ఇక ఫోరెన్సిక్ రిపోర్టుల ఆధారంగా తీర్పులు. ఇక పూరి జగన్నాథ్, రవితేజ, ఇక తరుణ్ సహా పలువురిపైన కేసులు కొట్టివేత. మొత్తానికి డ్రగ్స్ కేసులో, టాలీవుడ్ డ్రగ్స్ కేసులో కొట్టివేత. ఇక 12 కేసుల్లో 6 కేసులు అయితే కొట్టేసిరట 12 కేసులల్లో. ఇక ఇవాళ ఇంద్రవెల్లిలో రేవంత్ సభ. ఇక ఇవాళ ఇంద్రవెల్లిలో రేవంత్ సభ నిర్వహించబోతుండు. ఆ సభలో ఇక మేము మొన్న 2 గ్యారెంటీలు అమలు చేసినాం, ఇప్పుడు ఇంకొక 2 గ్యారెంటీలు అమలు చేస్తాం, 100 రోజులలో పూర్తిగా 6 గ్యారెంటీలు అమలు చేస్తాం అని చెప్తాడు. ఇక ముఖ్యంగా కేసీఆర్ పైన విరుచుకుపడతాడు ఈ సభలో, తప్పకుండా కేసీఆర్ మీద విరుచుకుపడతాడు. ఇక్కడ నుంచి లోక్సభ ఎన్నికల శంఖారావం, ఇక నాగోబా ఆలయం, ఇంద్రవెల్లి అమరవీరుల స్మారక స్తూపం సందర్శన. ఇక సీఎం సభను సక్సెస్ చేద్దాం. ఇక చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి చెప్తుండు. ఇక ఆదిలాబాద్ నుంచి అభివృద్ధికి అడుగు, ఇక ఇంద్రవెల్లి పోరాట స్ఫూర్తితోనే అధికారంలోకి కాంగ్రెస్ వచ్చిందని మంత్రి సీతక్క చెప్తుంది. ఇక శ్రీశైలం, నాగార్జున సాగర్ కృష్ణా బోర్డు పరిధిలోకి వెళ్ళిపోతున్నాయి. శ్రీశైలం, నాగార్జున సాగర్ కృష్ణా బోర్డు పరిధిలోకి అంట.